Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ప్రపంచంలో కనిపించే బంధుత్వాలు, స్నేహాలన్నీ కూడా ఏదో ఒకరోజు నశించిపోయేవే. అంతేకాకుండా మనకి రకరకాల వస్తువుల మీద, మన ఆస్తిపాస్తుల మీద ఉండే ప్రేమ కూడా అటువంటిదే. అవన్నీ కూడా ఏదో ఒక రోజు పోయేవే. ఆ విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ ఆధునిక కాలంలో ఈ అనుబంధాల వల్ల మనం మాటి మాటికి మనం ఇబ్బందుల్లో పడుతున్నాం, కష్టాల్లో పడుతున్నాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాం. వస్తువులు ఎల్లకాలం ఉంటాయనుకోవడం, మనుషులు అనేవాళ్ళు ఎల్లకాలం ఉంటారనుకోవడం అనేది ఈ రోజుల్లో చాలా మనకు అలవాటైపోయింది. ఇది ఒక రకమైన బలహీనత, వీక్నెస్. దీనికి మందు ఏమిటంటే అవన్నీ మూన్నాళ్ల ముచ్చట్లే అని చెప్పి తెలుసుకోవడమే దీనికి మందు. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన కొన్ని అద్భుతమైన కథలు మనం చదివి వాటిని మన దైనందిన జీవితంలో ఎలా వాటిని అన్వయించుకోవాలో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఒక గురువుగారు, ఒక శిష్యుడు ఉన్నాడు. ఆ శిష్యుడు హఠయోగం బాగా నేర్చుకున్నాడు. ఆ శిష్యుడు ఒకరోజు మాట్లాడుతూ, ఏమండి, నా భార్య నన్ను ఎంతగానో ప్రేమిస్తుందండి, అందుకనే నేను సంసారాన్ని వదలలేకుండా ఉన్నాను, సంసారంలోనే ఉన్నాను అందుకనే అని చెప్తాడు. అప్పుడు గురువుగారు ఒక మాట అంటారనమాట, నేను నీకు ఒకటి చెప్తాను, నువ్వు ఆ పని చెయ్యి, నీ భార్యకి అసలు నీ మీద నిజమైన ప్రేమ ఉందో లేదో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం అని చెప్పి గురువుగారు ఒక కిటుకు చెప్తారు. చెప్తే ఈ శిష్యుడు ఇంటికి వెళ్ళి ఆ హఠయోగంలో ఏదో ఒక ప్రక్రియ చేసి కొయ్యబారిపోయి పడిపోతాడు. ఉన్నటువంటి హఠాత్తుగా ఇలా జరిగేసరికి ఇంట్లో వాళ్ళందరూ చాలా కంగారు పడిపోయి ఏడుపులు పెడబొబ్బలు మొదలు పెడతారు. వైద్యుడిని పిలుస్తారు. వైద్యుడు వచ్చి చెప్తాడు, ఈ ప్రాణం పోయినట్టుగానే ఉందండి, మనిషి బతికి లేడు అని చెప్తాడు. చెప్తే భార్య గోలు గోలుని ఏడుస్తూ ఉంటుంది. శిష్యుడికి ఇదంతా వినిపిస్తూ ఉంటుంది. వినిపిస్తూ ఉంటే కొంతసేపు అయిన తర్వాత శిష్యుడి పరిస్థితి అలాగే ఉంది, ఏమీ కోలుకోవట్లేదు, అలా కొయ్యబారిపోయి ఉన్నాడు. ఇంకా అప్పుడు చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు అందరూ వచ్చారు. వచ్చి చెప్పారు, అమ్మా ఇంక లాభం లేదు, తీసుకుపోతాము, ఇంక చనిపోయాడు మనిషి, ఇంకా ప్రయోజనం లేదని చెప్తే ఆ కొయ్యబారిపోయిన శరీరం ఇలా వంకర తిరిగిపోయి ఏదో అయిందనమాట. ఆ శరీరాన్ని గుమ్మంలోంచి తీసుకెళ్ళడం కుదరదు. వీళ్ళు చూశారు, ఈ గుమ్మంలోంచి బయట పట్టట్లా, చిన్న గుమ్మం, దానిలోంచి బయటకు వెళ్ళటల్లా. అప్పుడు పక్కింటి వాడు ఒకడు వచ్చి ఒక గొడ్డలు తీసుకొచ్చి గుమ్మాన్ని నరకడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే ఒక్క దెబ్బ పడిందో లేదో గుమ్మం మీద, అతడి భార్య పరిగెత్తుకుంటూ వచ్చింది. వచ్చి, బాబు బాబు ఏం చేస్తున్నావు నాయనా నువ్వు అని. అమ్మా ఈ గుమ్మం చెక్కుతున్నాను కొంచెం, ఈ శరీరం పట్టట్లేదు, దీనిలో నుంచి శవం బయటికి వెళ్ళడం లేదు అని చెప్పి చెప్పగానే భార్య అంటుందన్నమాట, నాయనా మనిషి అనేవాడు ఏదో ఒక రోజు పోవాల్సిన వాడే, ఈరోజు కాకపోతే రేపు అందరం పోయేవాళ్ళమే కదా, ఆయన ఈ టైం అయిపోయింది, ఆయన పోయాడు, నా దురదృష్టవశాత్తు అలాగే వంకర టెంకరగా తయారైంది శరీరం. ఇప్పుడు ఈ గుమ్మం కనుక నువ్వు నరికేస్తే మళ్ళీ నేను ఎట్లా పెట్టించుకోవాలి? ఇప్పుడు ఆయన కూడా లేడు, పిల్లలు ఉన్నారు, అంతా నేనే చూసుకోవాలి. అందుకని చెప్పి గుమ్మాన్ని ఏం చేయొద్దు, శవాన్ని నరికేసి తీసుకెళ్ళిపోండి అని చెప్తుంది. ఎప్పుడైతే ఈ మాటలు ఆ శిష్యుడి చెవిలో పడ్డాయో ఆ శిష్యుడు లేచి కూర్చుంటాడు అనమాట. కూర్చుని భార్యతో చెప్తాడు, నీకు నా మీద ప్రేమ లేదు. గురువుగారితో వెళ్ళిపోతాడు. ఈ కథలో మనం అర్థం చేసుకోవాల్సిన చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ కథలో ఏం జరిగిందన్నది కాదు, శిష్యుడు ఏం చేశాడు, అతని ప్రవర్తన ఎలా ఉంది, అది మంచిదా చెడుదా అని కాదు. ఈ కథలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏమిటంటే, ప్రపంచంలో అన్నీ మారిపోతాయి. మనం అనుకునే బంధుత్వాలు, మనం అనుకునే అనుబంధాలు, మమతలు, అనురాగాలు ఏవి కూడా నిజంగా నిలబడేవి కాదు. బంధువుల మీద వాళ్ళ మీద ప్రేమ ఉండాలా అంటే ఉండాలి. వాళ్ళ కోసం మనం కష్టపడి పనిచేస్తాం, వాళ్ళకి మనం సహాయం చేయడానికి అన్ని రకాలుగా పనిచేస్తాం, అదంతా నిజమే. కానీ మన మనస్సులో మనం అర్థం చేసుకోవాలి ఏమిటంటే, ఈ ప్రపంచం అనేది నిజంగా ఇలా ఉండదు ఎప్పటికీ, ఇది మారిపోతుంది. కొంతమంది చనిపోతుంటారు, కాకపోతే కొంతమందికి ఇంకేదో ప్రమాదాలు ఏవో జరుగుతాయి, ఏదో అవుతుంది. మనిషి అనేవాడు ఎల్లకాలం ఇక్కడే ఉండడు. యక్ష ప్రశ్నల్లో ధర్మరాజుని యక్షుడు అడిగాట, ఏమంటే ఈ ప్రపంచంలో అన్నిటికంటే విచిత్రమైన విషయం ఏంటని. అప్పుడు ధర్మరాజు సమాధానం చెప్తాడు, ఏమనంటే ప్రతిరోజు మనుషులు చనిపోతూ కనిపిస్తారు, అయినా ప్రతివాడు తను ఎల్లకాలం బతుకుతాను అనుకుంటాడని చెప్పాడు. ఇది అన్నిటికంటే విచిత్రమైన విషయం. దీన్ని మనం ప్రపంచంలో అన్ని వస్తువులకి, అన్ని విషయాలకి, అందరి వ్యక్తులకి మనం అన్వయించుకోవాలి. మన ప్రవర్తనలో మనం గొప్ప ప్రేమ చూపించాలి, గొప్ప కర్తవ్య నిష్ఠతో పనిచేయాలి, మనం చేయాల్సిన పనిని, మన బాధ్యతని మనం చాలా జాగ్రత్తగా నెరవేర్చాలి. కానీ వెనకాల మన మనసులో మనకి తెలిసి ఉండాలి ఏమనంటే, భగవంతుడు ఒక్కడే నిజంగా ఉండేవాడు. ఈ ప్రపంచం అనేది మారిపోతూ ఉంటుంది. మారిపోనిది అంటే ఏదైనా ఉంటే అది ఈ ప్రపంచం వెనక ఉన్న భగవంతుడు మాత్రమే. ఆయన్నే నిజంగా మనం నమ్ముకోవాలి. భగవంతుడిని నమ్ముకుని మనం పనిచేసినప్పుడే మనం నిజంగా పనిచేయగలుగుతాం, జీవితంలో నిజమైన ఆనందాన్ని పొందగలుగుతాం, మన జీవితానికి నిజమైన సార్థకతను సాధించగలుగుతాం. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.